Hi guys, videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe, like, share and comment, and don't forget to click the bell icon. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నమ్మకం అంటే. ఒకప్పుడు ఒక పచ్చటి అడవిలో చిక్కటి చెట్లు, తేలిగ్గా వీస్తున్న గాలులు, చలాకీ జంతువులు, అందులో ఒక పిల్ల నక్క, ఒక కాకి, ఒక తాబేలు, ఇంకా ఒక గొర్రె పిల్ల ఉండేవి. వాళ్ళందరూ నిబంధనలు పాటిస్తూ ఉండేవారు, సహాయం చేసేవారు. కానీ ఒక్క జంతువు మాత్రం అందరినీ బాగా చూసి కుట్రలు, అసలు నమ్మకం లేని మాటలు చెబుతూ ఉండేది. ఆ జంతువు పేరే నక్క. ఒకరోజు నక్క తాబేలుతో ఇలా అంది, తాబేలు, చెరువు దగ్గర నీకు బెంగలు పడి ఉంటే వాటిని నేను తీసేస్తాను, కానీ నీవు నాకు 100 కోయ గింజలు ఇచ్చేయాలి అంది. తాబేలు, అవునా, నిజమా నక్క, నీవు నాకు సహాయం చేస్తావా అంది. నక్క నవ్వింది. తాబేలు నిజమే అనుకొని నమ్మింది. కానీ తాబేలు కోయ గింజలు ఇచ్చాక నక్క ఒక్క పని కూడా చేయలేదు. అక్కడి నుండి పారిపోయింది. ఇలా నక్క ఒక్కొక్కరిని మోసం చేస్తూ వాళ్ళపై నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తూ ఉంది. ఒకరోజు పిల్ల నక్క చెట్టు కింద పడిపోయింది. తిన్నదేమో తెలియదు, కానీ కడుపు నొప్పితో విలవిలలాడిపోయింది. అందరూ చూశారు, కానీ ఎవ్వరూ దగ్గరికి రాలేదు. ఎందుకంటే ఇవాళ సహాయం చేస్తే రేపు మళ్ళీ మోసం చేస్తుంది అని. కాకి ఏమో, నిజం, నక్క నమ్మకం లేకుండా ప్రవర్తిస్తుంది, ఇప్పుడు ఎవరికీ నమ్మకం లేదు అని అంది. అప్పుడు నక్కకు ఒకటి అర్థమయ్యింది. నాకు కష్టం వస్తే ఎవ్వరూ సహాయం చేయడం లేదు, నేను అందరినీ మోసం చేశాను కాబట్టి. కానీ ఇప్పుడు నేను తప్పులకి శిక్ష అనుభవిస్తున్నాను.
అని నక్క నిదానంగా అందరి దగ్గరికి వెళ్ళింది. తాబేలు, కాకి, పిల్ల నక్క, గొర్రెపిల్ల అందరితో క్షమాపణలు చెప్పింది. చిన్నగా వాలిపోని కంటితో, నన్ను క్షమించండి, ఇప్పుడు నాకు అసలు నమ్మకం అంటే ఏంటో అర్థమైంది అని అంది. ఆ రోజు నుంచి నక్క మాట మీద నిలబడింది, సహాయం చేసింది, ఎవ్వరినీ మోసం చెయ్యలేదు. కొన్ని రోజుల్లో మిగతా జంతువులు మళ్ళీ నమ్మడం మొదలుపెట్టాయి. ఇప్పుడు నక్క ఒక సత్యవంతురాలు, మంచి స్నేహితురాలు కూడా, ప్రతిజ్ఞ పాటించే జంతువు అయ్యింది. మరి ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, నమ్మకం కోల్పోవడం సులభం, కానీ తిరిగి పొందడం చాలా కష్టం. సత్యం, నమ్మకం, నిజాయితీ ఇవే మిత్రుత్వానికి బలమైన పునాది.